ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టారిఫ్లు, స్టాక్ మార్కెట్ నష్టాల వేళ కేంద్ర కేబినెట్ కీలక చర్చలు జరుపుతోంది. ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. మౌలిక వసతుల కల్పన సహా పలు కీలక రంగాలపై కేంద్ర మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తున్నారు. అయితే అమెరికా సుంకాలపై కూడా ప్రధానంగా చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. భారత్తో చైనా కలిసి పనిచేద్దామనే ప్రతిపాదనలపైన కూడా కేబినెట్లో చర్చ సాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ ఫోన్లో అందిస్తారు. ఎస్ సునీల్, కేబినెట్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఎస్ సునీల్,
కేంద్ర కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. సమావేశంలో ప్రధానంగా అమెరికా విధించినటువంటి సుంకాల పెంపుపై చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక గతంలో ఉన్నటువంటి సుంకాన్ని పది శాతం నుంచి దాదాపు ఇరవై ఆరు శాతం వరకు పెంచింది. ఇక ఈ రోజు నుంచి అమెరికా నుంచి దిగుమతి చేసుకునేటువంటి అన్ని వస్తువులపై దాదాపు సుంకం పెరగబోతుంది. ఇరవై ఆరు శాతం ట్యాక్స్ వసూలు చేస్తుంది. ఇక అమెరికా కూడా భారత్ పై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసింది. ఆ భారత్ నుంచి అమెరికా దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులపై దాదాపుగా యాభై శాతం నుంచి అరవై శాతం సుంకాలు వసూలు చేస్తుంది అని చెప్పేసి ఆ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఇప్పుడు భారత్ సంబంధించి అయితే కీలక ఆ అంశాలన్నింటి కూడా చాలా కీలకంగా ఇందులో చర్చించబోతున్నారు. ఇక ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కూడా స్పందించారు. అంతర్జాతీయ వాణిజ్య ప్రమాణాలకు అనుగుణంగానే తాము ట్యాక్స్ వసూలు చేస్తున్నాం. అమెరికా చెప్పినట్టుగా యాభై నుంచి అరవై శాతం ఎక్కువ ఏం వసూలు చేయట్లేదు, ఏడు నుంచి ఎనిమిది శాతం మాత్రమే సుంకాన్ని విధిస్తుంది అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. ఇక ఈ అంశాలకు అన్నిటికి సంబంధించి ఈ రోజు క్యాబినెట్ లో చర్చ జరగబోతుంది. ఇక స్టాక్ మార్కెట్లు కూడా ప్రస్తుతం పూర్తి స్థాయిలో డౌన్ అయిపోయాయి. ఇక ఈ క్రమంలోనే కేంద్ర క్యాబినెట్ జరగబోతుంది కాబట్టి ఈ రోజు తీసుకునే నిర్ణయంతోనైనా స్టాక్ మార్కెట్ లో ఉరుకులు పరుగులు పెడతాయని చెప్పేసి అంతా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రధానంగా భారత్ లో ఉత్పత్తులను ఎగుమతులు చేయడం కష్టమవుతుంది. ఇప్పటికే ఆ ఫార్మా రంగానికి సంబంధించి కావచ్చు, ఆక్వా రంగానికి సంబంధించి తీవ్ర ప్రభావం పడుతుంది అని చెప్పేసి కూడా ఆయా రంగాలకు చెందినటువంటి ప్రముఖులు అయితే చెప్తున్నారు. అమెరికా విధించేటువంటి సుంకాలతో ఇంకా కూడా భారీగా ట్యాక్సెస్ పెరుగుతాయి కాబట్టి వీటికి సంబంధించి పునరాలోచన చేయాలి అని చెప్పేసి కూడా కేంద్ర మంత్రివర్గం అమెరికాకు విజ్ఞప్తి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం మీద అయితే ఈ రోజు భేటీలో అమెరికా భారత్ పై విధిస్తున్నటువంటి సుంకాలకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక ఈ సుంకాల పెంపుకు సంబంధించి మౌలిక వసతుల కల్పనతో పాటు మిగతా రంగాలపై కూడా చాలా తీవ్ర ప్రభావం చూపుతున్న కారణంగా అమెరికాతో మరోసారి ఈ అంశాలపై చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఎస్, మనం చూసుకోవచ్చు కొత్త విషయం, భారత్తో చైనా కలిసి పనిచేద్దామని ప్రతిపాదనలపై కూడా కేబినెట్లో చర్చ జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి అంటే భారత్ ఏ విధంగా చైనా కలు కలిసి వర్క్ చేయాలనుకుంటుంది, ఏమైనా సమాచారం ఉందా?
ఇప్పటికే ఇటు భారత్ పై కావచ్చు, అదేవిధంగా చైనాపై ఎగుమతి సుంకాలకు సంబంధించి విపరీతంగా పెంచారు. గతంలో పది శాతం ఉన్న సుంకాన్ని ఇరవై ఆరు శాతం భారత్ కు సంబంధించి, అదేవిధంగా చైనాకు సంబంధించి అరవై శాతం వరకు పెంచారు. చైనాకు ట్రంప్ వార్నింగే ఇచ్చారు. ఈ క్రమంలోనే చైనా, భారత్ కూడా అమెరికాకు సంబంధించి సుంకాలను పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకించడంతో పాటు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ట్యాక్సెస్ వసూలు చేయాలి అన్న అంశాన్ని అమెరికాతో చర్చించే విధంగానే రెండు దేశాలు ఒక నిర్ణయంతో ఉన్నాయి. ఆ దిశగానే ముందుకు వెళ్లే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు భేటీలో కూడా ఆ చైనాతో ఈ అంశాన్ని మాట్లాడిన తర్వాత ఇటు ట్రంప్ కు తెలియజేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సుంకాల పెంపు మాత్రం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ఈ క్రమంలోనే ఇటు మిగతా అంశాలకు సంబంధించి కూడా తీవ్ర ప్రభావం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ సుంకాలకు సంబంధించి పెంపుని తగ్గించాలి అని అమెరికా డిమాండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
Okay right, thanks for information Sunil.